బాగున్నారా రండి కూర్చోండి నీ పేరేంటమ్మా రుదరమ్మా ఎంత మంది పిల్లలు కొడుకులు

ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం నీకు ఎట్లా ఉపయోగం అవును చెప్పని నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను నీకు దీనివల్ల ఎంతవరకు ఎసులుబాటు వస్తా ఉంది పింఛను వస్తుంది ఉంది లేదు ఇప్పుడు పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగ నాలుగు వేల తుమ్మా నువ్వు వీళ్ళిద్దరు కూలిపోయి కొంత డబ్బులు వస్తుంది ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకి అయ్యి వాళ్ళకి పెండ్లి చేయాలి కదా నువ్వు చేయాలి సార్ మరి ఏదే పెండ్లి

అంటే ఇక్కడ గడ్డి కూడా ఉంటది కాబట్టి ఆ ఫామ్ ఫార్మ్స్ మీకు ఐడియా ఉంది ఒకప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి కోళ్ళ ఫార్మ్ తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే మరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికానే ఉంటాయి పోటేళ్ళవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పట్టించడం ఒక యూనిట్ నేను మాట్లాడతాను రెండు శాంక్షన్ రాయ ఏంటి <laughs> <laughs> there you ने कर ओके करण ఏమి లేదు మూడెక్కడ ఉంది సార్ మూడెక్క ఏం చేస్తారా భూమిలో పంటలే పంటలు వేస్తారు మిరప పెట్టిన బట్టి లక్షల పైన పెడతాను చార్ట్ పెట్టి పెట్టి అది చౌడు భూమి తర్వాత చౌడు భూమి అది పండిస్తారు సరే కొంటరాలు కొంటా పెడుతున్నారు కానీ ఇల్లు ఇప్పుడు విధంగా ఉండేటన్ని ఇది ఒక యాంగిల్ ఈ ఏరియాలో ఏమన్నా ల్యాండ్ ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాలు ఎకరాలు దొరికితే పవర్ బేవీ పెట్టీయడం సోలార్ సోలార్ కూడా వస్తుంది సార్ అందరూ ఒక ఐదు వేల చేశారు మనల్ని కలెక్టర్ గాలని సార్ వీళ్ళందరు ముందుకొస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఒక ఎనిమిది యూనిట్స్ ఉన్నాయి సార్ స్టీల్ ప్లాంట్ చిన్నది ఇప్పుడు రెండు వేల ఐదు వందల ఎకరాలు మనం వచ్చి ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి నేను మాట్లాడతాను ఓకే అమ్మా నేను గొర్రెలు పట్టిస్తాను ఇల్లు కట్టేస్తాను ఇప్పుడు పర్లే పల్లె రామ్ ఇంకా వెళ్తాం కదా రామ మళ్ళా మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఇట్లా నువ్వు ఈ ఓకే బాబు ఏదో పని చేయాలయా మీరు గమ్మనుంటే ఎట్లా లైఫ్ లో జీవితంలో సెటిల్ కావాలి కదా